ఈ గ్రామంలో సంత అనేది చాలా ఫేమస్గా ఉంటుంది. ఈ చుట్టుప్రక్కల ఉన్న గిరిజనులు ఈ సంతకే వస్తారు. చాలా సుదూరం నుంచి కూడా వస్తుంటారు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళుతున్నది ఏడుగురాళ్ళపల్లి వారాంతపు సంతకు వెళుతున్నాము. ఇప్పుడు మనం భద్రాచలానికి దగ్గరలో ఉన్నాము. భద్రాచలానికి 50 కిలోమీటర్లు ఉంటుంది ఆ గ్రామం. ఆ గ్రామానికి వెళ్ళి ఆ సంత విశేషాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది భద్రాచలం. భద్రాచలం బ్రిడ్జి దాటేసి భద్రాచలం ఊర్లోకి వచ్చాము. భద్రాచలం ప్రసిద్ధి చెందింది తెలుసు కదా మీకు. భద్రాచలం అంటే శ్రీ రాముల వారి సన్నిధి. రాముల వారి గుడి చాలా ఫేమస్. ఈ యొక్క రాముల వారి గుడి ఉన్న గ్రామమే భద్రాచలం. ఆ భద్రాచలం గోదావరికి పక్కనే రాముల వారి గుడి ఉన్నది. ఇక్కడికి ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు సందర్శిస్తారు, సందర్శించుకుంటారు. ఇప్పుడు భద్రాచలం దాటాము మనం. ఇప్పుడు ఏడుగురాళ్ళపల్లి వెళుతున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా ఏడుగురాళ్ళపల్లి గ్రామము. ఈ గ్రామంలో సంత.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఇప్పుడు మనం ఉన్నది ఏడురాళ్ళపల్లి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం, మళ్ళీ ఏడురాళ్ళపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో సంత అనేది చాలా ఫేమస్గా ఉంటుంది. ఈ చుట్టుప్రక్కల ఉన్న గిరిజనులు ఈ సంతకే వస్తారు. చాలా సుదూరం నుంచి కూడా వస్తుంటారు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇటేమో తెలుగు రాష్ట్రం, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఈ సంతకు వస్తుంటారు. ఈ సంతలో చుట్టుప్రక్కల ఉన్న గిరిజనులు వారు దొడ్లు కూరగాయలని ఎటువంటి పురుగు మందులు, ఎరువులు లేకుండా స్వచ్ఛందంగా పండించి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుంటారు. అమ్మితే వచ్చిన సొమ్ముతో వారికి కావలసిన వస్తువులు కొనుక్కొని వెళ్తారు గిరిజనులు. మరి ఈ యొక్క సంత అనేది చాలా ఫేమస్గా ఉన్నది. ఎందుకంటే సిటీల్లో సూపర్ మార్కెట్లు ఉంటాయి, కానీ పల్లెటూరుల్లో, గిరిజన గ్రామాల్లో మరి సూపర్ మార్కెట్ లాగా ఈ సంతలు ఉంటాయి. ఇప్పుడు అటు వచ్చేసేపటికి ఛత్తీస్గఢ్లో కుంట అనే ఒక సంత ఉన్నది. అలాగే ఆంధ్రాలోకి వచ్చేసేపటికి చింతూరులో ఒక సంత ఉన్నది. ఇది కూడా ఆంధ్రప్రదేశే. ఆంధ్రప్రదేశ్లో ఏడురాళ్ళపల్లి. ఈ ఏడురాళ్ళపల్లిలో కూడా ఈ సంతలో గిరిజనులు తమ పండించిన పంటలు తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తారు. వారికి కావలసిన వస్తువులు కొనుక్కెళ్తుంటారు. ఈ యొక్క సంతలో చుట్టుప్రక్కల గిరిజనులే కాకుండా వ్యాపారస్తులు కూడా తక్కువకు వస్తాయి కాబట్టి ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్ళిపోయి వారు విక్రయించి వచ్చిన కమిషన్తో వారు బ్రతుకుతుంటారు. ఈ విధంగా గిరిజనులు ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా స్వచ్ఛమైన మనసుతో వారి ఇంట్లో పండించిన ఈ యొక్క పంటల్ని మనం ఏం చేస్తామంటే సిటీలలో వచ్చేసేపాటికి పురుగు మందులతో, ఎరువులతో పండించిన పంటలు అమ్ముతారు. అవి తినటం వల్ల చాలామందికి రోగాలు వస్తాయి. కానీ వీళ్ళు గిరిజనులు స్వచ్ఛందంగా పండించిన పంటని అమ్ముతుంటారు. ఈ కొన్న వ్యాపారస్తులు దళారీ వ్యవస్థ వాళ్ళని మోసం కూడా చేసే పరిస్థితులు కూడా లేకపోలేదు. కనుక గిరిపుత్రుల్ని మరి వారు పండించే ఉత్పత్తులను విరివిగా కొనేసేసి వారికి సపోర్ట్ చేయాలనేసి కూడా మా ఈ యొక్క ఛానల్ కోరుతుంది.
గిరిజనులు ఈ వారాంతపు సంతకి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆటోల ద్వారా, మోటార్ సైకిల్ ద్వారా, బళ్ళు ద్వారా ఇక్కడికి వస్తుంటారు.
ఏంటమ్మా నువ్వులా?
పండించిన పంటల్ని ఈ యొక్క సంతలో అమ్ముకుంటారు. అమ్ముకుని వారికి కావలసిన సరుకులు ఈ వారానికి సరిపడా మళ్ళీ కొనుక్కెళ్తుంటారు అన్నమాట. ఎక్కువ గిరిజనులు, గిరిజనేతరులు, ఎక్కువ మంది గిరిజనులు వస్తుంటారు. ఇక్కడ ప్రతి వస్తువు కూడా ఇక్కడ దొరుకుతుంది. ఏడుగురాళ్ళపల్లి సంత. సంత అంటే పక్కా భవనాల్లో కాకుండా ఆరు బయట వ్యాపారం జరిగే ప్రదేశం.
అక్క ఏ ఊరు మీది? ఏ ఊరు అక్క?
అటు ఉప్పనపల్లి
కొంపెల్లా. దేనికి వచ్చారు ఇక్కడికి?
సంతగా ఈరోజు.
సంతకా? ఓకే.
సంతకు వచ్చాం.
అంటే ప్రతిరోజు వచ్చి సరుకులు కొనుక్కెళ్తారా?
ప్రతిరోజు సంత.
శుక్రవారం శుక్రవారం వచ్చి సరుకులు కొనుక్కెళ్తారా? ఓకే. అంటే వారానికి సరిపడ కొనుక్కెళ్తారా?
సర్పంచ్ కోసుకెళ్తాం.
మాకు అక్కడ ఏమి దొరకదు కదా.
ఏం దొరకదు
ఎంత దూరం మీది?
7 కిలోమీటర్స్.
మీ 7 కిలోమీటర్లు.
అంటే 10 కిలోమీటర్లు మా ఊరికి.
10 మొత్తం ఆడపండ 10 కిలోమీటర్స్.
ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు మాకు ఊరికి. మా ఊరు
అంటే వారానికి సరిపడా ఏమేమి సరుకులు
వారం సరిపట్ట అన్ని దొండకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారము అన్ని అన్ని కొనుక్కెళ్తాం.
అంటే వారానికి సరిపడా కొనుక్కెళ్ళిపోతారు.
మళ్ళా వారానికి మళ్ళీ వస్తాం.
మీరేం తీసుకొచ్చి అమ్ముతారు?
మేమేం తీసుకురాము.
ఏం తీసుకురా ఈ ఓట్లు మిల్లు కాడికి, అక్కడ మిల్లు కాడి పెట్టాలి.
మీరు తీసుకురారు, ఇంటికాడ తీసుకొచ్చి.
మేమేం సంత రాబట్టికి ఏమన్నా తయారు చేస్తే ఉప్పని పిల్లలు కూడా అమ్ముతారు. చేటలు చేటలు అమ్మేసి వస్తారు అంతే. అదే సంపకిస్తాం. చేటలు సంపకిస్తే దాస్తాం. దాచి మళ్ళీ వారం వారానికి మళ్ళీ దాచుకుంటాం. మళ్ళీ వారం వారం మళ్ళీ వచ్చుకుంటాం అంతే.
ఎంతమంది అమ్మా పిల్లలు?
మా ఇళ్ళ 23.
కాదు, ఎంతమంది పిల్లలు?
ఉప్పని పిల్లకైతే ఉప్పని పిల్లి 30 పిల్లలు.
పిల్లలు పిల్లలు
నాకు ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులా?
చెప్పుతాను ముగ్గురు కొడుకులు.
పిల్లలైనా? పిల్లలైనా?
పెళ్ళయిందా? పెద్దోడికి 6 పిల్లలు, చిన్నోడికి ఒకటే పాప నడుపు వాడికి, లైట్ అడుగు లేవు.
చదువుకున్నారా ఏమన్నా?
రెండో వాడు చదువుకున్నాడు, 10వ తరగతి పాస్.
ఎంత? 10వ తరగతి.
పెద్దోడు కూడా 10వ తరగతి పాస్. అడిగే 5 ఆడపిల్లలు, ఒక అబ్బాయి ఇక్కడే ఉన్నాడు ఆయితాల కాడ.
మీ ఇంటి పేరు ఏం పేరమ్మా?
కదల కదల గంగిరెడ్డి, కదల సుధాకర్ రెడ్డి, కదల రపరెడ్డి.
కదలల్లా. మీరు వరుస ఎవరెవరు అవుతారు?
రెడ్డి.
వరుసగా గంగిరెడ్డి, భీములమ్మ, సుధాకర్ రెడ్డి, పార్వతి, సోమిరెడ్డి, లక్ష్మి.
ఆ, ఆ, ఆ. మీకు చుట్టాలు ఏ ఊర్లో ఉన్నారు?
చుట్టాలు మాకున్నారు బాయి బొక్కలు ఇక్కడ చింతలు పడతాయి.
ఆ, ఆ,
అక్కడ పై గుట్టపై చాలా ఊర్లు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు మాకు.
ఆ. మా దగ్గర ఉన్నారు రెడ్డిస్.
ఉత్తరెడ్డి చేటలు తయారు చేస్తాం.
ఇప్పుడు చాటలు తయారు చేస్తారు మీరు. ఒక చాట పట్టుకొని చూపించమమ్మా.
సంచి కింద పెట్టు, సంచి కింద పెట్టు.
తయారు చేస్తాం, ఇప్పుడు తయారు చేస్తాం.
ఆ చాట తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది?
గంటన్నర పడుద్ది.
ఎంత అమ్ముతారు చాట?
60 రూపాయలు.
60 రూపాయలు.
60 రూపాయలు.
మరి వెదురు ఎక్కడ తెచ్చుకుంటారు మీరు?
అలా గుట్టల కాడ నుంచి తెచ్చుకొస్తాం. బొంగులున్నావుగా గుట్ట కదా, గుట్ట అలా గుట్ట కాడ తీసుకొస్తాం బొంగులు.
ఓకే.
తీసుకొచ్చి దాంట్లో చీరలు చేసి 2 రోజులు ఆరబెడతాం. ఆరబెట్టి పేలు తీస్తాం. పేలు తీసి గంటన్నర పడుతుంది. గంటన్నర గంటన్నర గంటన్నర.
రోజుకి ఎన్ని చాటలు అమ్ముతారు? ఇదండి అల్లుతారు
రోజుకు 5 6 ఒక రోజుకు.
ఒక్క రోజుకి? అంటే ఒక చాటకి ఎంత వస్తుంది?
2 రోజులకు 10. చేటకు 60 రూపాయలు వస్తుంది.
60 రూపాయలు.
ఎంతమంది కష్టపడతారమ్మా?
అంటే
మై వాళ్ళు అందరు కష్టపడతారు.
ఇంట్లో అందరూ కష్టపడతారు.
అందరు కష్టపడతారు.
వీళ్ళ దగ్గర 60 కొని నేను 80 కమ్ము 20 మిగులు.
60
మరి ఆటో ఛార్జీలు ఇవ్వాలి.
ఆటో చార్జ్, రాని ఫోన్ చార్జ్.
చాట ఎంత? రూపాయల. రోజుకి ఎన్ని చాటలు తయారు చేస్తారు? వాళ్ళు మీరు తయారు చేయరా? మీరు వెళ్ళి కొనుక్కొచ్చి మళ్ళీ ఇక్కడ అమ్ముతారు. ఓకే. అంటే చాటకి ఎంత ఉంటుంది మార్జిన్ మీకు? వాళ్ళ దగ్గర 100 రూపాయలు. అట్లా రోజుకి ఎన్నిసార్లు అవుతుంది మీకు? వారానికి ఒకసారి తీస్తారా? ఏ ఊరు ఎంత దూరం మీరు ఇక్కడికి? ప్రతి వారం ఇదే వ్యాపారమా?
గుమ్మకాయలు, రేగికాయలు, దొండికాయలు, ఆ చేపలు అన్నీ తెచ్చాం.
ఇచ్చారు. అంటే రేగ్గాయలు మీ సొంతమేనా? తోట ఏమైనా ఉందా దీనికి?
తోట ఉంటుంది.
తోట ఉంటుంది. అంటే వారానికి ఎన్ని అమ్ముతారు? ఎన్ని బస్తాలు అమ్ముతారు?
ఏంది 10 కేజీలు 20.
ఏ ఊరు చెల్లి మీది?
తుమ్మాలి మాది.
తుమ్మల. ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
తెచ్చు కిలోమీటరా?
ఏమో
చాలా దూరం ఉంటది కానీ.
ప్రతి వారం వస్తుంటారా?
ఎన్ని కిలోలు వస్తుంటాం.
ప్రతి వారం వస్తాం.
ఏం తీసుకొస్తారు మీరు?
రేగికాయలు, బుడమకాయలు, ఇలా కూరగాయలు ఏవి పట్టుకొని వస్తాం.
ఇలాగే తేగలు కూరగాయలు పెడతాం.
ఓకే, అంటే ఇవి మీకు సొంతగా ఏమైనా తోట ఉందా? అడవిలో ఏవి?
ఆ,
అడవిలో ఏరుకొని తెచ్చారు.
హ్మ్.
ఊర్లోనే.
ఓకే, ఎంత ఈ లోటా? ఎంత?
20 రూపాయలు.
20 రూపాయలు.
20 రూపాయలు. వారానికి ఎన్ని అమ్ముతారు మీరు?
అమ్ముతే అమ్ముతా, లేకపోతే తీసుకోకపోతే రిటర్న్ తీసుకెళ్ళిపోతాం.
మరి 20 కేజీలు అలా అమ్ముతాం.
ఆగుతాయి మళ్ళీ వారం దాకా ఆగుతాయి ఇవి?
వాగవు.
ఆగ అవి పండిపోయి.
పండిపోతాయిగా, పాడైపోతాయి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏదా ఇంకేమన్నా చేస్తారా వ్యాపారం?
ఇంకేం చెయ్యం, ఇదే ఒక వ్యవసాయం.
ఏం చెయ్యం, మేము వ్యవసాయం చేస్తాం కదా.
వ్యవసాయం ఒకటే.
వ్యవసాయం ఇది అంటే ఈ ఒక్కటే అమ్ముతారా?
వ్యవసాయం ఇది.
ఇవి కూడా మీవేనా? ఎంత ఈ పోగు?
సంతలో
ఎంత ఈ బుడంకాయలు? ఎంత పోగు? ఎంత?
20 రూపాయలు.
20 రూపాయలే.
20 రూపాయలు. ఈ చిక్కుడుకాయలు?
అవి కూడా 20 రూపాయలే.
అన్నీ 20 రూపాయలే.
చిక్కుడుకాయలు మీ సొంతయేనా తోట?
సొంతయే.
మా సొంత అయ్యి.
అంటే ఇంట్లో దొడ్డు దగ్గర వేసినాయా?
ఇంటి దొడ్డి దగ్గర.
ఆ, ఆ.
దొడ్లు వేసినాయి, అంతేగాని పొలంలో తోటగా వేయలేదు.
వేయలేదు అవి.
లేదు లేదు.
ఓకే ఓకే, మరి ట్యాగలు ఎవరమ్మా?
తేగల అమ్మేటోడు ఎట్టు వెళ్ళిపోయిండు మా వాడు.
మా ఊళ్ళే కానీ.
తర్వాత ఈ చేపలు
చేపలు.
చెరువులో ఈ చేపలు
ఆ.
ఆ!
ఎక్కడ తెస్తారు? ఎలా పడతారు?
చెరువులో వల్ల పట్టుకొని
ఎలా తయారు చేస్తారు వీటిని?
వాటిని గడ్డేసి కాలుస్తాము. కాల్చి ఆరబెట్టి తీసుకొచ్చాం.
ఈ పోగు ఎంత?
ఆ పోగు 20 రూపాయలు.
20 రూపాయలు ఈ పోగు.
ఆ!
ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి ఇవి?
ఉంటాయి. ఒక చాలా రోజుల దాకా ఉంటాయి. ఒక నెల రోజులు కూడా ఉంటాయి.
అవునా? అంటే మురిగిపోవా?
ఆ! మురుగవు.
వాసన ఏమి రావు.
వాసనేమి రావు.
పట్టేసి మరి దీనిపైన పొలుసు తీసేస్తారా?
చిన్నయి కదా పులుసు ఎలా తీస్తాం? పెద్దదైతే పులుసు తీసి ఏపుకొని తినొచ్చు.
మరి ఇప్పుడు పచ్చివి తీసుకొచ్చి పచ్చివే కాల్చేస్తారు వీటిని.
ఆ! వాటిని పచ్చియే కాల్చేస్తామనమాట.
ఇవి పులుసు పెట్టుకుంటారా?
ఆ! పులుసు పెట్టుకుంటాం.
అంటే ముందు తాగేటప్పుడు కూర వండుకొని నంచుకుంటారా?
నంచుకూర కాదు, పులుసు పెడతాం.
పులుసు పెట్టుకుంటారా అన్నంలోని?
ఆ! అవును. ఆ!
అంటే ఈ పోకు వచ్చేవాడికి ఎంత? 20 రూపాయలు. ఇది 20 రూపాయలు.
ఆ! 20 రూపాయలే. హ్మ్.
ఇలాగ మీరు వారం వారం తీసుకొస్తారు.
వారం వారం ఎందుకు తీసుకొస్తాము? అయ్యే ఎలా పొద్దు దొరుకుతాయా? ఈ చెరువులో నీళ్ళు తగ్గిపోతే దొరుకుతాయి.
ఓకే.
లేకపోతే దొరకవు. అది.
అది అంటే వారానికి మీరు ఎంత సంపాదిస్తారు సంతలో? సంతకు
ఆ! అదేం కాదులే. సంతలో ఒక సంతొచ్చి ఒక 200, 300 వస్తాయి. అంతే.
అంతే.
ఇంకెగస్టే ఎగస్ట్రా ఏం రావు.
ఎంత దూరం నుంచి వచ్చారు మీరు?
మేమా? మా దగ్గర మా ఊరు నుండి 15 కిలోమీటర్ ఉంటది.
ఏ ఊరు మీది?
మాది వేకవరగూడెం. వేకవరగూడెం తుమ్మల పక్కన.
తుమ్మల పక్కన అక్కవారిగూడెం.
ఆ!
ఓకే, మరి ఛార్జీలు చాలా అవుతాయిగా.
అవుతాయి.
మరి వచ్చేయి మరి మీకు 300 వస్తే అయిపోతాయే.
అవ్వకుంటుంటాయా? 60 రూపాయలు పోతాయి సారి.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరే.
ఇద్దరు. ఏం చేస్తారు?
ఏం చేయట్లేదు, అమ్మాయి వ్యవసాయమే చేస్తుంది.
ఓకే, మీరు కొండరెట్లా?
కాదు కదా, నాటే మాది టైప్.
కాదు, మీరు
అదే మాది టైపేగా.
ట్రైబ్ ఏంటి మీరు? కోయ.
కోయే.
కోయ అంటే ఇక్కడ ఎక్కువ కొండరెడ్లు ఉంటున్నారు కదా,
అవును. లేదు, కొండరెడ్డి అటు ఉన్నారు ఇక్కడ, మది ఇక్కడ బొడుగును.
మీరు వేరే వాళ్ళు వేరే.
వాళ్ళు వేరే, మేము వేరే.
అంటే ఎందుకంటే మేము అడిగేది ఎందుకనంటే ఈ ఏరియా మొత్తం గిరిజన ఏరియా కదా, చక్కగా మా ఇంటికాడ పండిని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు.
అవును.
బయట కొట్లకాడ చాలా రేట్లు ఉంటాయి, కానీ మీ దగ్గర చాలా తక్కువగా అమ్ముతున్నారు. మీరు తక్కువగా అమ్ముతున్నారు.
అవును, మా ఈ సొంతాయి కదా చెట్లు తెచ్చి ఒక 20 రూపాయలు వచ్చినా ఏం కాదులే, ఏదన్నా దొరుకుతుంది.
ఇప్పుడు ఇవి ఉన్నాయి అనుకో, స్వచ్ఛమైన పండు ఇది, ఏ మందులు వేయరు మీరు.
అయ్యం.
దొడ్లో చెట్టు కాయ కాసిన కాయ తీసుకొచ్చి అమ్ముతున్నారు.
అవును.
కానీ ఇది తిన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
అవును.
మందులేసిన పంటకైతే ఇబ్బంది లేదు.
ఇది మందెయ్యము, ఏదెయ్యము. అది పండుకోవాలంటే చెట్లోనే పండాలా, లేకపోతే పండిస్తాం.
ఇవన్నీ మందులు వేయం మేము. మందులు వేయకుండానే మేము పండించుకొని ఇలా తెచ్చి అమ్ముతాం.
అది మా 3 చెట్లు ఉన్నాయి, ఆ పండుతున్నాయి, తీసుకొచ్చాను. ఎవరికి కొన్నే లేదు అలా.
సంతలు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో జరిగినప్పటికీ పట్టణాల్లో కూడా జరుగుతుంటాయి. ప్రధానంగా భారత ఉపఖండంలో సంతలు ఎక్కువగా జరుగుతాయి. ప్రతి వారం ఏదో ఒక నిర్దిష్టమైన రోజున సంతలు జరుగుతాయి.
ఈ జీవన విధానం తెలియపోతారు.
వాటిని వారపు సంతలు అని కూడా అంటారు. సంతలు జరిగే రోజున
ఎందుకంటే మోసపోయేది ఎవరంటే మీరే. మీకే
సంతలు జరిగే రోజును బట్టి శనివారం సంత, గురువారం సంత అని కూడా అంటారు.
ఏడిపోయ్యా
జరిగే ప్రదేశం పేరును కూడా సంతల పేర్లు ఉంటాయి. వారంలో ఒకటి కంటే ఎక్కువ రోజుల్లో కూడా సంతలు జరగటం కూడా జరుగుతుంటాయి.
ఈ పోగు ఎంత? 20 రూపాయలు. అంటే ఇంట్లో దొడ్లు పండినవి, అంటే తోటలాగా చేను వేసి చేలోకి వచ్చినాయి కావు. 20 రూపాయలు. మరి ఇట్లా అంటే ప్రతి వారం ఇలా తీసుకొచ్చి అమ్ముతారా? ఇంకే చిక్కుడుకాయలు ఒకటే అమ్ముతారా, ఇంకేమైనా తీసుకొస్తారా?
ఈ మా ఊళ్ళు అమ్మిన ఏదైనా మా ఊళ్ళు అమ్మినవి మంచి.
అవును అవును
పెరట్లో గొడ్లు ఎండాకాలం వస్తే గొడ్లు మేకలు గిట్లా తోలుతారుగా.
అవును
మందు లేని పంట మంచి తినటం కూడా ఆకుకూర అయినా ఇంకా ఏ కూరగాయలైనా ఇంకా మందు లేకుండా పండిస్తారు.
అవును అవును అవును. అయ్యే ఆరోగ్యం.
అవి ఆరోగ్యం.
మరి ఇంటికాడ పండిని మరి బయటికి తీసుకొచ్చి అమ్ముతున్నారు కదా, ఇలాగా వారం వారం తీసుకొచ్చి అమ్ముతారా?
అమ్ముతారండి, ఉన్నంత చేలు అమ్ముతారు.
ఏమేమి తీసుకొస్తారు ఇప్పుడు? ఈ 20 రూపాయలను పోగు ఏదైనా 20 రూపాయలే.
20 అండి. ఏదైనా 20.
ఇది రేగాయల సోల కూడా 20 రూపాయలేనా?
అది 10 రూపాయలు.
10 రూపాయలు. ఇవి ఎక్కడ తెస్తారు? అడవిలోనా వెళ్ళి చేసుకొస్తారు. మరి ఎంత వస్తాయి మీకు వారానికి? చెప్పు చెల్లెమ్మా, ఇబ్బంది ఏం పడమాక.
రూపాయలు 200 అలా వస్తాయి.
200 వస్తాయి. పాపం ఎండలో ఇది ఎక్కడి నుంచో వచ్చేసి 200 అమ్ముకుంటే 200 వస్తే ఏం వస్తుందమ్మా మీకు?
ఇంకా దేనికైనా వస్తాయని ఇంకా మాకు లేక వాళ్ళు ఎండకి.
అవును పాపం ఇంత తంగిలో కూర్చున్నాము.
మా చెరిపెళ్ళండి.
చిరపల్లి ఎంత దూరం మీకు?
ఉంటుంది ఇక్కడ రాంగ పోంగ 100 రూపాయలు.
మీకు బస్సు ఫ్రీ ఏమో?
ఇంకా మాకెక్కడ బస్సు ఫ్రీ అటు ఇంకా తెలంగాణ.
మీది ఆంధ్ర అయినా? తెలంగాణ బస్సు ఫ్రీ కదా.
ఇంకా అటు భద్రాచలం, కొత్తగూడెము, ఇంకా సెర్ల సైడ్ ఉంటాయి. మాది కొద్దిగా లాపట్టు కదా, ఉండదు బస్సు, ఆటోల మీదే.
కానీ ఈ రేగాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి చాలా మంచిది. ఇప్పుడు పంటలు హైబ్రిడ్గా తయారు చేసి ఇంత లావు తీసుకొస్తున్నారు. ఈ కాయలు మాత్రం గడువులో దొరికినాయి, స్వచ్ఛమైనవి కదా, చాలా మంచివి ఇవి. పోగు ఎంత?
20 20 20.
20. ఎక్కడ ఇవి కొనుక్కొచ్చారా?
కాదు, మా సొంత సామాను, సొంత
సొంతయేనా? ఇంట్లో దొడ్లోనా లేదంటే పొలంలోనా?
పొలముడి మేము పండిస్తున్నాం మేము.
మీరు పండిస్తున్నారు. ఇట్లాగా వారానికి ఎన్ని తెస్తారు మీరు ఇక్కడికి?
వారాలు మేము తెస్తాం, మేము ఒక ఈ సంచిలో పెట్టి అమ్మేస్తాం. 3 వారాలు కుంట సంత, చింతూరు ఇక్కడ తెస్తాం మేము. ఇంకా కూరగాయలంతా మాయే.
మరి ఇవన్నీ సంతలకు వెళ్తున్నావు కదా, డబ్బులు చాలా ఖరీదు అవుతాయి కదా ఛార్జీలకి.
ఖరీదు అవుతుంది, ఏం చేయాలా మరి?
మరి వారానికి ఎంత సంపాదిస్తారు?
మా ఎంత సంప, మా కూరగాయల కోసం మా పొట్టకూరలు తినొద్దా మేము? ఎలా దొరుకుతాయి పనులు ఉంటే?
అదేలే. ఈ వంకాయలు టమాటాలు కూడా, ఈ చిక్కుడుకాయలు ఇవన్నీ.
బీరకాయలు అన్ని కూరగాయలు రకరకాలు పెడతాం, అమ్మేసాం కదా 3 వారాలు సంత తిరిగి. ఈ వారం కొద్దిగా మిగిలిందిగా ఇక్కడ వచ్చే మా సొంతే జూగూడెం.
ఓకే. అంటే ఇప్పుడు ఇది పోగు ఒక్కొక్కటి 50 రూపాయలా, 20 రూపాయలా?
20 20 నాన్న.
20 అంటే చాలా తక్కువగా అమ్మా. ఇప్పుడు కొట్లు కాడే చాలా ఎక్కువ రేటు కదా ఇవన్నీ.
ఎవరు కొన్నారు కొట్టుకాడ 10 రూపాయలు కొంటారు. ఇక్కడ నా కూర్చుంటే అమ్మితే ఒక 20 రూపాయలు, 5 పోగులు అమ్మితే 100 రూపాయలు దొరుకుతాయి. పొద్దు దానుకుంటే ఒక 700 800 అప్పుడు వస్తుంది. మరి ఏదైనా కట్టబడకుంటే ఎలా దొరుకుతాయి?
అవును. ఎంతమంది పిల్లలు నీకు?
నాకు 5.
ఐదుగురు. ఐదుగురు ఏం చేస్తారు? చదివిస్తున్నారా ఎవరన్నా?
చదివేసారు, మానేసేవు 10 దాన్ని.
మానిస్తే ఎట్లాగా? చదువుకుంటే ఏదన్నా కొంచెం
ఏ ఉద్యోగం రాదు, ఏం రాదు, పన్నా చేసి బతికితే బాగుంటాయి కదా.
అంతేనా? మీకు వ్యవసాయం ఉందేమన్నా?
ఉంది, మేము మిరప తోట వేసేము ఎకరన్నర.
ఓకే.
మరి ఈ తోట ఇది వేరే వేసాను, బంజి పాట వేసేము, అన్ని నూగులు అన్నీ పండిస్తాం మేము.
ఇప్పుడు ఈ వంకాయలు టమాటాలు స్వచ్ఛమైన ఎరువులు వేయని, ఇవి పురుగు మందులు ఏమి వేయని, ఎంత మంచివో తెలుసా? చాలా ఖరీదు ఉంటాయి.
కాదు, మేము ఏ మందు కూడా మేము వేయం. బక్క పెంట గుడ్డ, అదే బక్క పెంట, ఆ పెంటతోనే మేము పండిస్తాం.
మాకైతే చాలా ఖరీదు ఉంటాయి ఇవి. ఓకే.
తాజా కాయలబ్బా, చాలా చాలా బాగున్నాయి. తెలుగు నై, హిందీ బోలో.
తెలుగు నై, హిందీ.
I'm Telugu నై, తుమ్ తెలుగు నై, I'm Hindi నై. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జగదల్పూర్.
ఏమిటిది?
దేవుడి సామాన్.
దేవుడి సామాన్. అక్కడ నుంచి ఎంత దీని ఖరీదు ఎంత?
అది 1500 ఖరీదా. 1500.
క్యా 1500?
1500 ఖరీదా. 1500.
ఇంగ్లీష్ బోలో.
1500.
I know.
1500 ఖరీదా రేటు.
ఓకే, 500 ఇది.
Same rate.
ఇది
ఏ भी वही రేటే.
ఇదేంటిది? ఈయనెవరు?
గుర్రం.
ఈయనెవరు?
తెలియదు మరి నాకు.
ఇది అంతేనా?
అంతే.
ఓకే, ఎంత దూరం ఒరిస్సానా మీది?
జగదల్పూర్.
జగదల్పూర్. డిస్టెన్స్?
కొంట.
కుంట.
ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్ కుంట. ఓకే. ట్రావెలింగ్ ఛార్జెస్, ట్రావెలింగ్కి ఖర్చు చాలా అవుతుంది కదా? తెలుగు అర్థమవుతుంది మీకు?
తెలుగు నై.
ఇవి దేనికి?
ఏ దేవుడికి గంట బజానేగా.
ప్రతి వారం అన్ని సంతలకు వెళ్తారా మీరు? ఏ ఏ సంతలకు వెళ్తారు?
చింతూరు, కొంట, ఇగే ఎడస్పల్లి.
కుంట, చింతూరు, ఇది ఈ మూడు వెళ్తారా?
మూడు వెళ్తా.
ఇంక ప్రతిరోజు ఇలా తిరుగుతూనే ఉంటారు. అమ్మకాలు బాగా ఉంటాయా?
కొద్ది కొద్ది బేరం.
వేరే State, your state? State
State Bhadrachalam.
Bhadrachalam. మరి తెలుగు నాయి?
తెలుగు 30 సంవత్సరం ఉంది భద్రాచలం. తెలుగు కొద్ది కొద్ది వస్తుంది, ఎక్కువ లేదు. మేము బంగాలీ బంగాలీ.
అంటే కొంతమంది తెలుగు వచ్చినా కానీ మాట్లాడరు.
తెలుగు కొద్ది కొద్ది సార్.
మరి అది కొద్ది కొద్దిగా నేర్చుకుంటేనే మరి ఇప్పుడు తెలుగులో ఉన్నారు కదా మీరు, అందరు తెలుగు వాళ్ళే కాబట్టి తెలుగు నేర్చుకోవాలి, మాట్లాడాలి.
అమ్మాయికి అబ్బాయికి ఇంగ్లీష్ తెలుగు ఫుల్ వస్తుంది, మీ తెలుగు తక్కువ, కొద్ది కొద్ది వస్తుంది.
వస్తుంది. ఓకే. మరి ఇప్పుడు ఈ గిన్నెలో ఈ ఉంగరాలు వేసేసి దీనిపైన ఇలాగా అంటారు కదా, అదొకసారి చూపించండి.
వ్యాపారాలు తమ సామాగ్రిని ఎడ్ల బండి మీద, లారీల్లో లేదా స్వయంగా మోసుకుని సంతకు తెస్తారు. ఉదయాన్నే డేరాలు వేసుకుని దుకాణాలు తెరుస్తారు. వ్యవసాయదారుల తాము పండించిన ధాన్యాలు, కూరగాయలు, పండ్లు మొదలైనవి అమ్మకానికి తెస్తారు. కొందరు వ్యాపారులు చిన్న పిల్లల కోసం ఆట వస్తువులు, తినుబండరాలు కూడా తెచ్చి అమ్ముతారు.
సంతలో సామాన్యంగా రోజు గ్రామంలో దొరకని వస్తువులు కూడా కొనుక్కునే అవకాశం కలుగుతుంది. ఆ గ్రామానికి చెందిన వారే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఉత్సాహంగా సంతకు వస్తారు. తాము తెచ్చిన వస్తువులను అమ్మివేసి తమకు కావలసిన వస్తువులను కొనుక్కుంటారు. ప్రాచీనమైన వస్తువు మార్పిడి పద్ధతి దీని నుంచి మొదలైంది. దూర ప్రాంతాలకు వెళ్ళి కొనుక్కునే వాటికంటే సంతలో దొరికే వస్తువుల ధరలు సాధారణంగా తక్కువగా ఉంటాయి. ఆవులు, గేదెలు, ఎడ్లు, దున్నలు మొదలైన పెంపుడు జంతువులు అమ్మకాలు, కొనుగోళ్లు కూడా సంతలో జరుగుతాయి. నిర్దిష్టమైన వస్తువుల కోసమే ప్రత్యేకంగా జరిగే సంతలు కూడా ఉంటాయి. ఉదాహరణకు పశువుల సంత, చేపల సంత, బత్తాయి పండ్ల సంత మొదలైనవి. తెలంగాణలోని కామారెడ్డిలో మోటార్ సైకిల్కు కూడా వారపు సంత జరగడం విశేషం. సంత నిర్వహణకు ఆ గ్రామ పంచాయతీ కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. గుడారాలకు స్థలాలు కేటాయిస్తుంది. ఇందుకోసం కొంత రుసుము వసూలు చేస్తుంది. సంతలో నాటి నీడ కల్పిస్తుంది. ఇలా నాటిన చెట్లు ఒక తోటలాగా కనిపిస్తుంది. దీనిని సంతోట అని కూడా అంటారు. వర్షం వస్తే సరుకులు తడిసిపోకుండా కొన్ని షెడ్లు కూడా నిర్మిస్తుంది. సంతలో దొంగతనాలు, అక్రమ వ్యాపారాన్ని నిరోధించడానికి పోలీసులకు గ్రామ యువజన సంఘ సభ్యులు తోడ్పడతారు. అన్ని విధాలుగా గ్రామంలో అందరికీ ఉపయోగపడే సంత గురించి అందరూ ఎదురు చూస్తుంటారు. మనం చూస్తున్న ఈ సంత చుట్టుపక్కల ఇతర రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఒరిస్సా రాష్ట్రం, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, ఆంధ్ర, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాల్లో సరిహద్దుల్లో ఉన్న ఈ సంతలో గిరిజన గ్రామాల ప్రజలు ఎక్కువగా ఈ సంతలకి వెళ్ళి వారానికి సరిపడా సరుకులు కొనుక్కుంటారు. మరీ ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా సంతలపైనే ఆధారపడి ఉంటారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఏడుగురాళ్ళపల్లి అనే గ్రామంలో ఒక సంత ఉంది. అదేవిధంగా చింతూరు అనే గ్రామంలో ఒక సంత ఉంది. అలాగే పక్క రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో కూడా మరి కుంట అనే గ్రామంలో సంత ఉంటుంది. అంటే ఈ మూడు సంతలు కూడా 3 వారాలు జరుగుతుంటాయి. ఈ వ్యాపారులు ఏం చేస్తారంటే ఈ యొక్క సంతలోకి వెళ్ళిపోయి కావలసిన సరుకులు కొనుక్కోవడం, మళ్ళీ విక్రయించడం చేస్తుంటారు.
ఈ విధంగా గిరిజనులు ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా స్వచ్ఛమైన మనసుతో వారి ఇంట్లో పండించిన ఈ యొక్క పంటల్ని మనం ఏం చేస్తామంటే సిటీలలో వచ్చేసేపాటికి పురుగు మందులతో, ఎరువులతో పండించిన పంటలు అమ్ముతారు. అవి తినటం వల్ల చాలామందికి రోగాలు వస్తాయి. కానీ వీళ్ళు గిరిజనులు స్వచ్ఛందంగా పండించిన పంటని అమ్ముతుంటారు. ఈ కొన్న వ్యాపారస్తులు దళారీ వ్యవస్థ వాళ్ళని మోసం కూడా చేసే పరిస్థితులు కూడా లేకపోలేదు. కనుక ఈ గిరిపుత్రుల్ని మరి వారు పండించే ఉత్పత్తులను విరివిగా కొనేసేసి వారికి సపోర్ట్ చేయాలనేసి కూడా మా ఈ యొక్క ఛానల్ కోరుతుంది.